Hi friends, postal GDS notification అనేది రిలీజ్ చేశారు. అప్రాక్సిమేట్లీ 44,000కు పైగా ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. మీకు జస్ట్ 10th pass అయితే సరిపోతుంది. సొంత ఊర్లోనే మనం ఉండి ఉద్యోగాలు అయితే చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో మనం చూద్దాం. GDS notification అంటే దీంట్లో మనకి 3 jobs అనేవి మెయిన్గా ఉంటాయి. Branch post manager and assistant branch post manager and gram desk అని 3 పోస్టులు ఉంటాయి. మనం ఏమైనా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇండియన్ పోస్టల్ వెబ్సైట్ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదండి, దాంట్లోకి వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆల్సో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, దాని నుంచి డైరెక్ట్గా క్లిక్ చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ దీంట్లో వచ్చి మనం 3 to 4 hours మనం వర్క్ చేస్తే సరిపోతుంది. అండ్ మనం సెలెక్ట్ అయితే కనుక వితిన్ 30 డేస్లో మనకి పోస్టింగ్ లెటర్ అనేది వాళ్ళు రిలీజ్ చేస్తారు మెయిన్ వెబ్సైట్లోనే. అది కూడా దీని శాలరీస్ ఎలా ఉంటాయంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి 12,000 నుంచి స్టార్టింగ్ 12,000 నుంచి 29,000 అంటే అప్రాక్సిమేట్లీ 30,000. మిగతా వాళ్ళకి ర్యామ్ డెస్క్లకి అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ మాస్టర్కి ఏమో 10,000 నుంచి 24,000 వరకు ఉంటాయి. దీనికోసం మనకి ఏజ్ వచ్చి 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ మధ్యలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఇంకా కావాలంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. మనకి యాజ్ ఆఫ్ నో తెలిసిందే 10th qualify అవుతే సరిపోతుంది. మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ ఏదో సబ్జెక్ట్స్ కింద ఉండాలి. దీంట్లో సెలెక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మనం 10thలో వచ్చిన మార్కులు బేస్ చేసుకుని వాళ్ళకి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం అప్లై చేసే జోన్లో మనదే ఎక్కువ మార్క్స్ ఉంటే కనుక మనకి job వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనకన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు అని నెగిటివ్గా తీసుకోకుండా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటే ఈ జాబ్కి అప్లై చేయొచ్చు, చేయకపోవచ్చు. సో ఒకసారి ట్రై చేయండి, లక్ ఉంటే కనుక డెఫినెట్గా job వచ్చి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి ఫీజు వచ్చి కూడా జస్ట్ 100 రూపీస్. దీంట్లో కూడా మనకి ఉమెన్స్కి PhD reserve candidates వాళ్ళకి అయితే ఫీజు లేదు. ఫీజు కూడా చాలా తక్కువ కాబట్టి ఒకసారి అప్లై చేసి ట్రై చేసి చూడండి. ఒకవేళ లక్ ఉంటే కనుక మీకే రావచ్చు ఆ పోస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. సొంత ఊర్లో job అనేది చాలా రేర్గా ఉంటాయి government jobs. సో ట్రై చేసి చూడండి. లాస్ట్ డేట్ అనేది ఆగస్టు 5వ తారీఖుతో లాస్ట్ డేటు. సర్వర్ అనేది ఎస్ఎస్సి కాబట్టి సర్వర్ అనేది మ్యాక్సిమం బిజీగా ఉంటుంది. చాలా ఎక్కువ మంది అప్లై చేస్తారు, ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఫాస్ట్గా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అప్లికేషన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరికైనా అప్లికేషన్ ప్రాసెస్ మీద డౌట్ ఉంటే కనుక, వీడియో కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. Thank you for watching this video.